అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, అలాగే షేర్ చేయండి మీకు నచ్చిన వాళ్లకు. ఈ 2025 సంవత్సరము మొన్న ఏప్రిల్ 19వ తేదీ రోజు వీడియో అనమాట ఇదైతే. అండ్ ఇది నా కాలు ఫ్రాక్చర్ కాకముందు మేము వెళ్ళిన వీడియో. ఎక్కడికి వెళ్ళాము అంటే మనకు గల 18 శక్తిపీఠాల్లో 5వ మహాశక్తిపీఠము అలంపూర్ జోగులాంబ అమ్మవారి శక్తిపీఠం. అక్కడకు వెళ్ళే అవకాశం నాకు ఆ రోజు వచ్చింది. మా వాళ్ళతో నేను వెళ్ళాలని అప్పుడప్పుడు అనుకోకుండా ప్రయాణం అయ్యి వచ్చేసామన్నమాట. మేము ఆ ఊరికి చేరుకోగానే 1 గంట అయింది కరెక్ట్గా. ఆ లోపల అక్కడ అన్నదానం జరుగుతుంది. ఇంకా వెళ్ళేసి ముందుగా అయితే భోజనం చేసేసాము, ఫ్రెష్ అప్ అయ్యి భోజనం చేసేసాము. తర్వాత కాసేపు ఆగి మళ్ళీ కాలు చేతులు కడుక్కొని అయితే దర్శనం చేసుకోవడానికి వచ్చేసాము. అది కూడా ఎక్కడికంటే 1:30కంతా అమ్మవారి ఆలయం దర్శనం అయితే వాకిలు బంద్ చేశారనమాట. దర్శనం బంద్ చేశారు, మధ్యాహ్నం అయిందని. 2:30కు తెరుస్తారంట వాళ్ళైతే. ఆ లోపుగా మేము ఇంకా అక్కడ చాలా ఉన్నాయి కదా చూసేటివి. ఆలయం చుట్టుపక్కల గల శివాలయాలను శివలింగ దర్శనం కోసం అయితే వచ్చామన్నమాట. ఇలా చుట్టూరా చూస్తూ ఉన్నాము. కాలు అయితే ఎండకు వేడికి కాలు బొబ్బలు ఎక్కిపోయేంత ఎండ ఉంది అక్కడైతే. అలాగే స్పీడ్గా పరిగెత్తుకుంటూ ఇక దర్శనం చేసుకోవాలి, అమ్మవారి ఆలయం తెరిచే లోపల అని అయితే అన్నీ చూడాలని వచ్చేసామన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి శివలింగాలు. ఈ శివలింగాలు బ్రహ్మసూత్ర శివలింగాలు. ఇవి ఎక్కడ ఉంటాయి అంటే బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయం చుట్టూరా వెళ్తా చూస్తాం కదండి ఆలయ శివలింగాలను, అక్కడే కనిపిస్తాయి మనకు. ఈ బ్రహ్మసూత్ర శివలింగాలను దర్శనం చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇవి రెండే ఎదురెదురుకి ఇక్కడే ఉంటాయి, ఆలయం చుట్టూనే ఉంటాయి. మేము ముందుగా అమ్మవారి ఆలయం బంద్ చేశారు కాబట్టి ఇవన్నీ బయట చూసాము. తర్వాత వచ్చేసి ఇంకా ఆలయం దర్శనం తెరిచారు, వాకిలి దర్శనం వదులుతున్నారు అందరిని అని తెలియగానే ఇంకా వెంటనే మేము బాలబ్రహ్మేశ్వర స్వామి వారి దర్శనం ఆలయానికైతే వెళ్ళామన్నమాట. దాని తర్వాత అమ్మవారి దర్శనం కోసం వెళ్ళాము. ముందుగా ఇక్కడ శివాలయం దర్శించుకుంటూ వస్తుంటే ఇక్కడ మనకు ఒక మసీదు కనిపిస్తుంది. మళ్ళీ మసీదు ఆ ముస్లిమ్స్ ఇక్కడ ఎందుకు కట్టుకున్నారో ఏమో, అది ఆ దేవునికి అమ్మవారికే తెలుసు. అది నాకైతే అంతగా తెలియదు దాని గురించి, అందుకే ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పలేను. ఈ మనం దర్శనం చేసుకున్న శివలింగాల నుంచి ఎదురుగా వస్తే చిన్న కనిపిస్తుంది దేవాలయము. ఇది వచ్చేసి కంచి కామాక్షి అమ్మవారి ఆలయం. దర్శనం చేసుకున్నాము, వెంటనే క్లోజ్ చేశారనమాట ఆలయం అయితే. ఇంకా టైం అయింది, 2 గంటలు అవుతుంది. ఆలయం అయితే మూసేస్తున్నాము అని తొందరగా అక్కడ ఉన్న వాళ్ళందరూ దర్శనం చేసుకున్నాము. ఎదురుగానే ఏకాంబరేశ్వర స్వామి వారి ఆలయం కూడా ఉంటుందన్నమాట. అమ్మవారు అయ్యవారు ఇద్దరిని దర్శనం చేసుకున్నాము. అక్కడ బంగారు బల్లి, వెండి బల్లి ఉంటుంది. కంచికి వెళ్ళి దర్శనం చేసుకోలేని వాళ్ళు అక్కడ దర్శనం చేసుకుంటే కూడా చాలా మంచిదన్నమాట. ఇక ఇక్కడే మహిమాన్వితమైనటువంటి శివాలయాలు చాలా ఉన్నాయి క్షేత్రంలో అయితే.
అందులో ఇది ఒక ఆలయము. ఇక్కడ కూడా వచ్చాము చూడండి. ఇక్కడ శివలింగం చూడండి, చూడడానికి మనకు మరకత శివలింగం లాగా ఉంది. ఇది కూడా బ్రహ్మసూత్ర శివలింగము. అక్కడ కనిపిస్తున్న చూడండి మనకు గీతలు, ఆ గీతలు మామూలు గీతలు కాదనమాట. సాక్షాత్తు బ్రహ్మదేవుడు శివలింగానికి అలా చేసి ఉంటాడు. అవి బ్రహ్మసూత్రము అంటారు దాన్ని. అవి సూత్రాలు అన్నమాట, బ్రహ్మసూత్ర శివలింగాలు అంటారు. చాలా మంచిదన్నమాట శివలింగాలు దర్శనం చేసుకుంటే. ఇలాంటి శివలింగాలు ఈ క్షేత్రంలో చాలా ఉన్నాయి. మొత్తం మీద ఈ పుణ్యక్షేత్రంలో మనకు కోటి శివలింగాలు ఉన్నాయంట. నదిలో కృష్ణానది, తుంగభద్ర నది కలిసి నది ఉంది కదండి, అక్కడ అంతా కలిపి. ఇక అక్కడి నుంచి మేము ఆలయానికి వచ్చాము చూడండి. ఇది బాలబ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయం. మనకు అక్కడ ఎదురుగా నందీశ్వరుడు కనిపించాడు, పెద్ద నందీశ్వరుడు. స్వామివారి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు అనమాట. ఇదే స్వామివారి ఆలయం. లోపల ఇంకా వీడియో తీయడానికి కుదరదు. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేస్తున్నాం మేమైతే. ఇక్కడ నుంచి చూడండి, ఇది ఎంట్రన్స్ బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయానికి లోపల వెళ్ళడానికి ఇది ఎంట్రన్స్. మేము అటు సైడ్ నుంచి వచ్చాము కాబట్టి అలా దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి బయటికి వెళ్తున్నాం మేమైతే. ఇక్కడ నుంచి ఇప్పుడు డైరెక్ట్గా అమ్మవారి ఆలయంకి అయితే దర్శనం కోసం వెళ్తున్నాము. ఇక్కడ చెప్పుల కొట్ట ఒక చోట వదిలాము. దర్శనంకి చాలా పెద్దగా ఉంటుంది కదా ఇక్కడంతా ఆలయం అయితే. ఇక్కడ కాళ్ళు కాలిపోతున్నాయి, స్పీడ్గా పరిగెత్తడము చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట నాకైతే. ఒక చోట అయితే ఇక్కడ కరెక్టే నాకు ఇక్కడే కాళ్ళు వచ్చేసి పక్షవాతం వచ్చినట్టుగా నా ఎడం కాలు వచ్చేసి వంకరలు తిరిగి గట్టిగా పట్టుకొని పోయి బాధతో అసలుకి కృంగిపోయాను. ఒక 5 నిమిషాల సేపు అయితే అల్లాడిపోయాను అనమాట. అమ్మవారి మీద పైనే భారం వేసి అమ్మవారిని తలుచుకుంటూ ఏడుస్తూ ఇంకా లేచి మళ్ళీ కాలు సరి చేసుకొని దర్శనానికి అయితే వెళ్ళాను. అందుకనే నేను ఇక్కడ కాస్త వీడియో కూడా ఎక్కువ తీయలేకపోయాను అనమాట. చూడండి, ఇదంతా కాలినడకనే, చెప్పులు లేకుండా నడుస్తూ వెళ్ళాము. కాళ్ళు చాలా కాలుతున్నాయి అసలుకి. ఇది అమ్మవారి ఆలయంకి అయితే వచ్చేసాం. ఇక్కడ టెంకాయలు అన్నీ కొనుక్కున్నాము, ఇంటి దగ్గర తెచ్చుకోలేదు మేమైతే. అదే అమ్మవారి ఆలయము. వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో అలంపూర్ బాలబ్రహ్మేశ్వర స్వామి సమేత జోగులాంబాదేవి అయి నమః. అదే అమ్మవారి ఆలయం.